నమస్కారం. ఈరోజు మన ముందు victory with Ash vision and value అనే ఒక సమావేశం నుండి కొన్ని నోట్స్ ఉన్నాయి.
అవును. ఈ సమావేశం కాస్త ఆలస్యంగా మొదలైనందుకు వాళ్లు క్షమాపణలతో మొదలుపెట్టారు.
అవును. ఆ తర్వాత చాలా పెద్ద ఆశయాల గురించి మాట్లాడారు. మన పని ఏంటంటే ఈ నోట్స్లో ఉన్న సమాచారాన్ని లోతుగా విశ్లేషించడం.
సరిగ్గా. ఈ వేదిక అసలు స్వరూపమేంటి, దాని వెనుకున్న వాదనలు ఎంతవరకు సహేతుకంగా ఉన్నాయి, మనమేం గమనించాలి, ఇవన్నీ చూద్దాం.
సరే, అయితే మొదలు పెడదాం. ముందుగా అసలు ఈ విక్టరీ విత్ ఆష్ అంటే ఏమిటి?
ఈ నోట్స్ ప్రకారం Collins అనే ఒక స్పీకర్ దీన్ని విద్యను, స్ఫూర్తిని అందించే వేదికగా చెప్పారు.
అంటే కమ్యూనికేషన్, టీం వర్క్, నాయకత్వ నైపుణ్యాలు ఇలాంటివి నేర్పిస్తారట. ఇప్పటివరకు అంతా బానే ఉంది.
ఉంది. కాని Peter Rogers అనే మరో వ్యక్తి దీన్ని ఒక సాధారణ అవకాశంలా కాకుండా ఒక బహుమతి అని పిలవడం నా దృష్టిని ఆకర్షించింది.
అవును, బహుమతి అనే పదం అది చాలా ఆసక్తికరంగా ఉంది. వ్యాపారంలో ఏది ఉచితంగా రాదు కదా. అంతేకాదు, ఇది పాల్గొనేవారిని మంచి వ్యక్తులుగా, మంచి నాయకులుగా తీర్చిదిద్దుతుందని కూడా అన్నారు.
అంటే లక్ష్యం కేవలం టెక్నికల్ స్కిల్స్ కాదు, ఒక సంపూర్ణమైన వ్యక్తిత్వ వికాసమన్నమాట.
ఇంకో విషయం, ఇది ఆహ్వానం మీద ఆధారపడిన అవకాశమని కూడా చెప్పారు.
అంటే అందరికీ అందుబాటులో ఉండే కోర్స్ కాదనమాట. దీనికి ఒక రకమైన ఎక్స్క్లూసివిటీని ఆపాదిస్తున్నారు.
దానివల్ల కూడా దాని విలువ పెరుగుతుందనే భావన కలుగుతుంది కదా.
ఒక విధంగా అది ప్రత్యేకతను సూచిస్తోంది. కాని మరోవైపు చూస్తే ఇది ఒక తెలివైన మార్కెటింగ్ వ్యూహం కూడా కావచ్చు.
అంటే?
ఇది అందరికీ దొరకదు అని చెప్పడం ద్వారా ఒక రకమైన కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారు. అంటే ఆహ్వానించబడిన వారు దాన్ని మరింత సీరియస్గా తీసుకుంటారు.
ఓ, ఓకే, అర్థమైంది. సరే, ఇక ఈ మొత్తం కార్యక్రమానికి కేంద్ర బిందువు దాని వ్యవస్థాపకుడు యాష్ ముఫారే.
అవును, ఇక్కడే కథనం చాలా ఆదర్శవంతంగా, పెద్దగా మారుతుంది.
అతని గురించి వెబ్సైట్లో లైఫ్ ఆఫ్ పర్పస్ అని, అంటే ఒక లక్ష్యం గల జీవితమని రాసి ఉందని Collins చెప్పారు.
యాష్ గత 40 ఏళ్లుగా ప్రజలను విభజనల నుండి బయటకు తెచ్చి నైతికత, ఐక్యతతో నడిపించడమే తన లక్ష్యమంట. ఇది చాలా పెద్ద మాట.
చాలా పెద్ద మాట.
ఇలాంటి పెద్ద ఆశయాలు ఒక నాయకుడి చుట్టూ బలమైన అనుచరగణాన్ని నిర్మించడంలో సహాయపడతాయి. ఇక్కడ వారసత్వం అనే అంశానికి కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చారు.
అవును, మనం ఎలాంటి కాలుముద్రను వదిలిపెట్టాలనుకుంటున్నాం అనే ప్రశ్న అడిగారు. అది ఆలోచింపజేసే ప్రశ్న.
చాలా శక్తివంతమైన ప్రశ్న. అది ప్రజలను వారి రోజువారీ పనుల నుండి బయటకు లాగి ఒక ఉన్నతమైన లక్ష్యంతో కనెక్ట్ చేస్తుంది.
యాష్ తన కోసం కాకుండా మానవత్వం కోసం పనిచేస్తున్నాడని చెప్పడం ద్వారా.
ఆహా, ఈ వేదిక కేవలం డబ్బు సంపాదించే యంత్రం కాదని ఒక సామాజిక మార్పుకు సాధనమని చిత్రీకరిస్తున్నారన్నమాట.
అంటే తన కలల ద్వారా ఇతరుల కలలను నెరవేర్చడం అనేది వినడానికి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. కానీ ఒక వ్యక్తి ఉదారత మీదే ఒక వ్యవస్థ మొత్తం ఆధారపడటం, అది ఎంతవరకు నిలకడగా ఉంటుంది?
చెప్పండి.
ఒకవేళ రేపాయన మనసు మార్చుకుంటే?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. చాలా సంస్థలు, ముఖ్యంగా ఒకే వ్యక్తి చుట్టూ నిర్మించబడినవి, ఈ సవాలును ఎదుర్కొంటాయి. కానీ ఈ నోట్స్ ప్రకారం యాష్ ఒక వ్యవస్థను నిర్మిస్తున్నారని.
అంటే తను లేకపోయినా నిలబడగల ఒక వ్యవస్థనా?
బహుశా అదే వాళ్లు పరోక్షంగా చెబుతున్నారేమో.
సరే, ఈ ఆశయాలు, తాత్వికత అంతా బాగుంది. కానీ ఆచరణలో వాళ్ళేమందిస్తున్నారు? Andy అనే స్పీకర్ చెప్పిన మాటలు నన్ను ఆలోచనలో పడేశాయి.
పాత వ్యవస్థ ముగిసిపోయింది, కొత్తదానిపై దృష్టి పెట్టాలి అన్నారా?
అవును, అదే. యాష్ ప్రపంచస్థాయి నిపుణులతో శిక్షణను అందిస్తున్నారని చెప్పారు. ఇక్కడే అసలు విషయముంది. ఈ శిక్షణ అందరికీ ఉచితమట.
ఒక్క నిమిషం ఆగండి. ఆ నిపుణుల్లో కొందరు గంటకు $50,000 వసూలు చేసేవాళ్లు కూడా ఉన్నారట.
$50,000? అంటే మన కరెన్సీలో దాదాపు 40 లక్షల రూపాయలు.
అవును, గంటకు 40 లక్షల రూపాయలు.
ఒక్క నిమిషం, నేను సరిగ్గానే విన్నానా? గంటకు 40 లక్షలు తీసుకునే వాళ్లతో ఉచితంగా శిక్షణిప్పిస్తున్నారా? ఇది అస్సలు నమ్మశక్యంగా లేదు.
వినడానికి అలాగే ఉంది.
మరిది ఎలా సాధ్యం? దీనికి డబ్బులెక్కడ్నుంచి వస్తున్నాయి? ఈ నోట్స్లో దాని గురించి ఏమైనా చెప్పారా?
అదే మిలియన్ డాలర్ల ప్రశ్న. దాని గురించి ప్రత్యక్షంగా ఎక్కడా చెప్పలేదు. ఇది యాష్ యొక్క ఉదారత కిందకు వస్తుందని Collins పదే పదే చెప్పారు.
ఉదారత?
ఉచిత శిక్షణ మాత్రమే కాదు, ప్లాట్ఫామ్ ఖర్చులు, ఇంకా కేవైసీ ప్రక్రియకు అయ్యే ఖర్చు కూడా యాష్ భరిస్తున్నారని అన్నారు.
కాని వ్యాపార కోణంలో చూస్తే దీని వెనుక ఏదో ఒక నమూనా ఉండి తీరాలి.
ఖచ్చితంగా.
ఒకటి, ఇది పూర్తిగా దాతృత్వం కావచ్చు, కాని అది చాలా అరుదు. రెండు, ఇదొక లాస్ లీడర్ వ్యూహం కావచ్చు.
అంటే?
అంటే మొదట అత్యంత విలువైన దాన్ని ఉచితంగా ఇచ్చి లక్షలాది మందిని ఆకర్షించి ఆ తర్వాత భవిష్యత్తులో ఏదైనా ఉత్పత్తిని లేదా సేవను వారికి అమ్మడం. ఓ, అంటే ఒక పెద్ద కమ్యూనిటీని నిర్మించి ఆ తర్వాత దాన్ని మానిటైజ్ చేసే ప్లాన్ ఉండొచ్చంటారా?
ఉండొచ్చు. అది ఒక సాధారణ వ్యాపార నమూనా. లేదా మూడో అవకాశం కూడా ఉంది.
ఏంటది?
ఈ వేదికలో చేరిన వారి డేటా లేదా నెట్వర్క్ను వేరే విధంగా ఉపయోగించుకునే ప్రణాళిక కూడా ఉండొచ్చు. కానీ ఇవన్నీ మన ఊహలే.
అవును, ఈ నోట్స్ ఆధారంగా మనం స్పష్టంగా ఏమీ చెప్పలేం. సరే, ఈ శిక్షణ తీసుకోవాలంటే కేవలం లాగిన్ అయితే సరిపోదు అనిపిస్తోంది.
అవును, పాల్గొనేవారి నుండి కూడా వాళ్ళేదో ఆశిస్తున్నారు.
నాకు లాభమేమిటి అనే ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలని Collins చాలా గట్టిగా చెప్పారు. దీనికోసం ఆయన 3 దశలను సూచించారు.
ఆ.
రైజ్, రీసెట్, రీఫోకస్. ఈ మూడు పదాలు చాలా శక్తివంతంగా ఉన్నాయి.
వాటిని కొంచెం విడమరిచి చెప్తారా?
తప్పకుండా. రైజ్ అంటే మనం ప్రస్తుతం ఉన్న స్థాయి కంటే పైకి ఎదగడం, మన ఆలోచన పరిధిని విస్తరించుకోవడం. రీసెట్ అంటే
పాత ఆలోచనలను వదిలిపెట్టడమా?
సరిగ్గా. గతాన్ని, వైఫల్యాలను వదిలిపెట్టి కొత్త అవకాశాలకు మనసును సిద్ధం చేసుకోవడం. ఇక చివరిది రీఫోకస్.
కొత్త లక్ష్యం మీద దృష్టి పెట్టడం.
అవును. దీన్ని మనం మన కంప్యూటర్ని రీఫార్మాట్ చేయడంతో పోల్చవచ్చు. పాత ఫైల్స్, పనికిరాని సాఫ్ట్వేర్ అన్నీ తీసేసి
ఓకే, మంచి పోలిక.
కొత్త ఆపరేటింగ్ సిస్టంతో ఇంతకు ముందు కంటే వేగంగా పనిచేయించడం లాంటిది. ఇది ఒక రకమైన మానసిక రీబూట్ అన్నమాట.
గతాన్ని పట్టుకోవడం మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తుంది అని Collins చెప్పిన మాట ఇక్కడ చాలా ముఖ్యమైనది.
నిజమే.
అయితే ఈ మానసిక మార్పును వాళ్ళు ఎందుకు ఇంతగా నొక్కి చెబుతున్నారు? కేవలం వ్యక్తిగత అభివృద్ధి కోసమేనా, లేక దీని వెనుక వేరే కారణముందా?
బహుశా రెండు కావచ్చు. ఒకవైపు ఇది నిజంగానే వ్యక్తిగత పరివర్తనకు సహాయపడొచ్చు. కానీ చెప్పండి, నాకు లాభమేమిటి అనే ప్రశ్నను అడగకుండా చేయడం ద్వారా పాల్గొనేవారిని వేదిక యొక్క ఆశయాలను గుడ్డిగా అనుసరించేలా ప్రోత్సహించే ప్రయత్నం కూడా కావచ్చు.
మరోవైపు? అంటే విమర్శనాత్మకంగా ఆలోచించడం మానేసి సమూహంతో కలిసి ప్రయాణించేలా చెయ్యడమా?
అలా చేస్తే వారిని నిర్దేశించడం సులభమవుతుంది కదా. ఈ మానసిక మార్పు వస్తేనే వారు అందించే సిద్ధాంతాలను పూర్తిగా స్వీకరించగలరని వారి నమ్మకం కావచ్చు.
సరే, ఈ ఆశయాలు, తాత్వికత బాగానే ఉన్నాయి. కాని కొత్తగా చేరే వ్యక్తికి రోజువారీ అనుభవం ఎలా ఉంటుంది? లాగిన్ అవ్వడం లాంటివి?
ఆహా, ఆచరణాత్మక విషయాల గురించి కూడా ప్రస్తావించారు. Andy అని స్పీకర్ చెప్పారు.
ఏం చెప్పారు?
చాలామంది ఒకేసారి చేరుతున్నందున కేవైసీ ప్రక్రియకు కొంత సమయం పడుతుందని, లాగిన్ అయ్యాక వెరిఫికేషన్ పెండింగ్ అని కనిపించడం సహజమేనని భరోసా ఇచ్చారు.
ఇక్కడ నాకు కేవైసీ అనే విషయం కొంచెం ఆశ్చర్యం కలిగించింది. కేవైసీ అంటే నో your customer కదా?
అవును.
సాధారణంగా బ్యాంకులు, ఆర్థిక సంస్థలు దీన్ని వాడతాయి. ఒక శిక్షణా వేదిక ఇంత పటిష్టమైన వెరిఫికేషన్ ఎందుకు కోరుతోంది?
ఇది చాలా మంచి పాయింట్. సాధారణ ఆన్లైన్ కోర్సులకు కేవలం ఈమెయిల్ ఉంటే సరిపోతుంది. కానీ వీళ్ళు కేవైసీ అడుగుతున్నారంటే
కొన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి.
అవును.
ఒకటి, భవిష్యత్తులో ఈ వేదిక ద్వారా ఏమైనా ఆర్థిక లావాదేవీలు ఉండొచ్చు, ఉదాహరణకు ఆదాయం పంపిణీ లాంటివి. రెండు, ఫేక్ అకౌంట్లు లేకుండా తమ కమ్యూనిటీని సురక్షితంగా ఉంచాలని అనుకుంటూ ఉండవచ్చు.
ఓకే.
అలాగే ఎవరు ముందు చేరినా ఎవరు వెనక చేరినా అందరికీ సమాన అవకాశాలు ఉంటాయని పదే పదే భరోసా ఇవ్వడం కూడా గమనించాను.
నిజమే. ఇది కొత్తగా చేరేవారిలో నేను ఆలస్యమయ్యానేమో అనే భయాన్ని, అంటే ఫోమోను తొలగిస్తుంది.
అందరికీ చోటుంది అనే సందేశం వాళ్ల కమ్యూనిటీని బలపరుస్తుంది.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణను ఒక్కచోట చేరిస్తే, ఉదారత, మానవత్వం అనే విలువలపై నిర్మించినట్లుగా చెబుతున్న ఒక వేదిక
నమ్మశక్యం కాని రీతిలో ప్రపంచస్థాయి శిక్షణను ఉచితంగా అందిస్తోంది.
కానీ దాని వెనక ఉన్న వ్యాపార నమూనా ఏమిటనేది అస్పష్టంగా ఉంది.
సరిగ్గా. మరోవైపు ఇది పాల్గొనేవారిని వారి ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చుకుని ఒక సామూహిక లక్ష్యం కోసం పనిచేయమని కోరుతోంది.
అవును, ఇది కేవలం స్కిల్స్ నేర్చుకోవడం కాదు, ఒక వ్యక్తిగత పరివర్తనా ప్రయాణంలా ఉంది.
మొత్తానికి ఇదొక బలమైన కథనం. ఈ మొత్తం నిర్మాణం యాష్ ముఫారే అనే ఒక వ్యక్తి, ఆయన దార్శనికత, ఆయన ఉదారత చుట్టూ అల్లబడింది. ఆ ఉదారతే దీనికి ప్రధాన ఆకర్షణగా చూపించబడింది.
అయితే మనం విశ్లేషకులుగా ఆ కథనం వెనుకున్న వాస్తవాలను కూడా చూడాలి.
తప్పకుండా. స్ఫూర్తిదాయకమైన మాటలకు, ఆచరణలో ఉన్న వ్యాపార వ్యూహాలకు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవాలి.
చివరిగా ఒక ఆలోచన. ఈ సమాచారమంతా ఒక సానుకూల వారసత్వాన్ని వదిలివెళ్లడం, మానవాళికి సేవ చేయడంపై దృష్టి పెట్టింది. ఇది మనందరికీ ఒక ప్రశ్నను మిగులుస్తుంది.
ఏంటది?
ఒక ఆశయం ఎంత గొప్పదైనా సరే, దాని వెనుకున్న ఆర్థిక నమూనా, దాని పనితీరు పారదర్శకంగా లేనప్పుడు ఆ ఆశయాన్ని మనం ఎంతవరకు నమ్మాలి? స్ఫూర్తికి వాస్తవికతకు మధ్య మనం గీసుకోవాల్సిన సరిహద్దు రేఖ ఎక్కడ మొదలవుతుంది?